అందరికీ నమస్కారం అండి. Daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారి జాతకం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. జూలై 16 నుండి 19వ తేదీ వరకు వీరి జాతకం, అలాగే వీరి జీవితంలో ఎదురయ్యే ముఖ్యమైన మార్పులు, అవకాశాలు, సవాళ్లను మరింత లోతుగా పరిశీలిద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ ఆర్థిక, వ్యక్తిగత, వృత్తిపరమైన మరియు ఆధ్యాత్మిక పరిణామం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకుందాం. ఈ సమయం మీకు ఎలాంటి కొత్త ద్వారాలను తెరవబోతుందో చూద్దాం. వృషభ రాశి వారికి జూలై 16 బుధవారం ఆర్థిక పురోగతి, ఆత్మవిశ్వాసం. ఈరోజు మీకు ఆర్థికంగా ఊపిరి పోసుకునే సమయం. గత కొన్ని రోజులుగా మిమ్మల్ని వేధించిన ఖర్చులు, మానసిక ఒత్తిడి నుండి ఈరోజు ఉపశమనం లభిస్తుంది. ఊహించని ధనలాభాలు, గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి రాబడి అందుకునే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకు వారి పనితీరుకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇది ప్రమోషన్ రూపంలో, జీతాల పెంపుదల రూపంలో లేదా అనుకూలమైన పోస్టింగ్ మార్పులో ఉండవచ్చు. వ్యాపారస్తులకు కూడా లాభాలను అందించే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. మీరు శారీరకంగా, మానసికంగా చాలా ఉత్సాహంగా ఉంటారు. అయితే ఎండలు ఎక్కువగా ఉండటం కాబట్టి డీహైడ్రేషన్ బారిన పడకుండా జాగ్రత్తగా ఉండండి. నిత్యం తగినంత నీరు తాగండి. పుచ్చకాయ, దోసకాయ వంటి జల కంటెంట్ ఉన్న పండ్లను తీసుకోండి. శారీరక వ్యాయామం, యోగా ఈరోజు మీకు మరింత శక్తిని ఇస్తాయి. విద్యార్థులకు ఇది విజయాన్ని అందించే రోజు అని చెప్పుకోవచ్చు. పరీక్షలకు, ఇంటర్వ్యూలకు, ప్రజెంటేషన్లలో మీరు రాణిస్తారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా సాంకేతిక, సృజనాత్మక రంగాల్లో ఉన్నవారు అద్భుతమైన ఫలితాలు పొందుతారు. గణపతి ఆశీస్సులు మీకు సంపూర్ణంగా ఉంటాయి. ప్రేమ సంబంధాలు. మీ ప్రేమ సంబంధాల్లో భద్రత భావం పెరుగుతుంది. మీ భాగస్వామి పట్ల మీ నమ్మకం, వారి పట్ల మీకున్న ప్రేమ మరింత బలపడతాయి. వివాహ బంధం పటిష్టపడుతుంది. కొత్త సంబంధాలు మొదలైన వారికి ఇది ఒక సందర్భమైన ఆరంభమని చెప్పుకోవచ్చు. ఈరోజు మీరు గణపతిని పూజించడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం నశించి శుభం కలుగుతుంది. జూలై 17 గురువారం ఆధ్యాత్మిక చింతన, సవాళ్లను అధిగమించడం. ఈరోజు మీ జీవితంలో ఆధ్యాత్మిక ప్రయాణానికి నాంది పలుకుతుంది. ఒక సరికొత్త వెలుగు కనిపిస్తుంది. అడ్డంకులు తొలగిపోతాయి. ఆర్థికంగా కొంత హెచ్చుతగ్గులు కనిపించవచ్చు. లాభంతో పాటు ఊహించని ఖర్చులు కూడా ఉండవచ్చు.
కానీ మీ తెలివితేటలతో వీటిని సమర్థవంతంగా ఎదుర్కొని సమతుల్యం చేసుకోగలుగుతారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రణాళిక వేసుకోండి. నిద్రలేమి, మానసిక ఒత్తిడి మిమ్మల్ని కొంత కలవరపెట్టవచ్చు. సాయంత్రం వేళల ప్రాణాయామం మరియు దీపధ్యానం చేయడం ద్వారా మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. ఇది మీ శారీరక, మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. విశ్రాంతి తీసుకోవడం చాలా ముఖ్యం. విద్యార్థులకు ఈరోజు కొంత ఏకాగ్రత లోపించవచ్చు. చిన్న చిన్న తప్పులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి గురువుల సలహా తీసుకోవడం, సందేహాలను నివృత్తి చేసుకోవడం మంచిది. ముఖ్యంగా క్లిష్టమైన సబ్జెక్టులపై ఎక్కువ దృష్టి పెట్టాలి. ప్రేమ సంబంధాల్లో చిన్న చిన్న విసుగులు లేదా అపార్థాలు తలెత్తవచ్చు. ఓపికగా, ప్రశాంతంగా మాట్లాడడం ద్వారా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. అనవసరమైన రాద్ధాంతాలు సంబంధాలకు నష్టం కలుగుతాయి. మీ భాగస్వామి భావాలను గౌరవించండి. ప్రతిరోజు ఉదయాన్నే లేవడం అలవాటు చేసుకోండి. అలాగే తేలికపాటి ఆహారం తీసుకోవడం చాలా అవసరం. ధ్యానం లేదా యోగా ప్రతిరోజు చేసుకోవడం అలవాటు చేసుకోండి. జూలై 18 శుక్రవారం నూతన అవకాశాలు, ఆర్థిక వృద్ధి. ఈ శుక్రవారం వృషభ రాశి వారికి ఆధ్యాత్మిక ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల నూతన ఆర్థిక మార్గాలు తెరుచుకుంటాయి. సంపద వృద్ధి చెందుతుంది. ఊహించని ఆర్థిక అవకాశాలు మిమ్మల్ని పలకరిస్తాయి. మీరు చేస్తున్న ప్రాజెక్టులకు పెట్టుబడిదారుల నుండి ఆమోదం లభించవచ్చు. వ్యాపారస్తులకు అంతర్జాతీయ సంబంధాలు, భాగస్వాములు కుదిరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయమని చెప్పుకోవచ్చు. గర్భిణీ మహిళలు, దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఈరోజు మరింత జాగ్రత్తగా ఉండాలి. తలనొప్పి, మానసిక అలసట వంటివి కలగవచ్చు. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వడం, పౌష్టిక ఆహారం తీసుకోవడం చాలా అవసరం. ధ్యానం, యోగా మీకు సహాయపడతాయి. విద్యార్థులు ముఖ్యంగా కళలు, మానవీయ శాస్త్రాలు, సృజనాత్మక రంగాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఇది మీలో నిగూఢమైన ప్రతిభను వెలికితీసే రోజు అని చెప్పుకోవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, సృజనాత్మక ప్రాజెక్టులను చేపట్టడానికి ఇది సరైన సమయం. ప్రేమ సంబంధాలు మౌనం వల్ల బంధాల్లో దూరం పెరిగే అవకాశం ఎక్కువగా ఉంది. మీ భాగస్వామితో మాట్లాడండి. మీ భావాలను పంచుకోండి. ఒక చిన్న బహుమతి లేదా హృదయపూర్వక సందేశం పంపడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న మనస్పర్ధలను తొలగిపోవడానికి ఇది మంచి రోజు అని చెప్పుకోవచ్చు.
జూలై 19 శనివారం. ఆత్మవిశ్వాసం, సవాళ్లను ఎదుర్కోవడం. ఈరోజు మీకు నూతన ఆత్మవిశ్వాసం కలుగుతుంది. శని ప్రభావంతో మీరు గతంలో చేసిన కృషికి మంచి ఫలితాలు లభిస్తాయి. అయితే మీ శత్రువులను గుర్తించడానికి, వారి సన్నాహాన్ని తెలుసుకోవడానికి కూడా ఇది సరైన రోజు అని చెప్పుకోవచ్చు. అప్రమత్తంగా ఉండటం మంచిది. మీ స్నేహితులతో చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఆర్థికంగా స్థిరంగా ఉంటారు, కానీ పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఆర్థిక సలహాలు తీసుకోవడం చాలా అవసరం. స్వల్పకాలిక లాభాల కన్నా దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకోండి. కొంత అలసట, బలహీనత కలగవచ్చు. శనివారం రోజు చల్లటి నీటితో స్నానం చేసి హనుమంతుణ్ణి స్మరించుకోండి. ఇది మీ శరీరానికి శక్తినిస్తుంది, రోగనిరోధక శక్తి పెంచుతుంది. యోగా, ధ్యానం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. విద్యార్థులకు పరీక్షలపై ఒత్తిడి ఉంటుంది, కానీ మీ కఠోర శ్రమ ఖచ్చితంగా ఫలిస్తుంది. మీ సామర్థ్యంపై నమ్మకం ఉంచండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అంతా మీకు మంచి జరుగుతుంది. సమయపాలన పాటించడం, ప్రణాళికబద్ధంగా చదువుకోవడం విజయానికి కీలకం అని చెప్పుకోవచ్చు. ప్రేమ సంబంధాల్లో సామరస్యం పెరుగుతుంది. కలహాల కన్నా కలిపి ఉండటానికే ప్రాధాన్యత ఇవ్వండి. ఒక స్నేహపూర్వక సంభాషణ మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. అహంకారాన్ని పక్కన పెట్టి భాగస్వామి పట్ల ప్రేమను వ్యక్తపరచండి. దాంపత్య జీవితం చాలా సాఫీగా జరిగిపోతుంది. వృషభ రాశి వారికి ఈ 4 రోజులు మీ జీవితంలో ఆర్థికంగా, మానసికంగా మరియు వ్యక్తిగతంగా కొత్త ఆరంభాలకు సంకేతంగా నిలుస్తాయి. ప్రతిరోజు మీకు ఒక కొత్త అవకాశాన్ని, ఒక కొత్త తలుపును తెరుస్తుంది. మీపై ఉన్న గ్రహ బలం మరియు దైవ అనుగ్రహం మీకు గొప్ప మార్గాలను అందించబోతున్నాయి. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొని అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. మీరు ఈ సమయాన్ని ఉపయోగించుకొని ఈ 4 రోజులను మరింత ప్రభావితంగా గడపగలరని ఆశిస్తున్నాను. చూశారు కదండి, వృషభ రాశి వారి యొక్క జాతకం, జీవితం జూలై 16 నుండి 19వ తేదీ వరకు వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వేచి ఉండండి. Daily astrology ఛానల్కి సపోర్ట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.